10 సంవత్సరాల్లో మొదటిసారి తను దాచుకున్న డబ్బులతో షర్ట్ కొనడం చాలా హ్యాపీగా ఉంది. మా నవ్య అండ్ నోహికి ఇష్టమైన కాజు ఫ్రైడ్ రైస్, ఫ్రైడ్ రైస్ కాదు ఏంటిది, కాజు పన్నీర్ కర్రీ, అలాగే నాన్స్.
నా కాజు పన్నీర్.
ఓకేనా? రెడీగా ఉన్నారు ఇద్దరు, స్టార్ట్ చేద్దాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. బుజ్జిగాడికి అయితే ముందు ఫ్రెష్ అప్ చేసి ఎక్కడికి వెళ్దాము? బయటికి వెళ్తామా? ఓకే వెళ్దాము. అలాగే వేసుకుందాము, మంచి బట్టలు వేసుకొని రెడీ అవుదాము. ఇంకా ఆడికైతే అట్టయితే తిని అట్టేసి పంచదార ఇచ్చాను. ఇంకా పూజ అయితే అయిపోయింది, పెట్టేశాను, సారీ దీపం పెట్టేశాను కూడా. ఇంకా పూలు అయితే ఫుల్గా వచ్చాయి. కొద్ది 2 పూలు ఒక 3-4 పెట్టాను, మిగతా ఉంచుతాను పూలు. ఎందుకంటే రేపు శివరాత్రి కాబట్టి నిండుగా పెట్టుకుందాం, దాంట్లో గుప్పేసి ఆ ఉద్దేశానికి ఉంచుకున్నాను. మళ్ళీ అక్కడ పాప ఒక పంతులమ్మ కూడా ఉన్నది మా వెనక సైడు, గబుక్కుని పువ్వులు తెంపేస్తే మళ్ళీ రేపటికి ఇబ్బంది అనేసి ఒక 3-4 పెట్టేసాను. మిగతావన్నీ దాయాలి, ఇంకా దాయలేదు. పూలు అనేవి మొగ్గల్లాగా ఉన్న పువ్వుల్లా పేలేసిన తర్వాత ఒక కవర్లో పెట్టి పెడదామనే ఉద్దేశానికి. ఇంకా మా ఆయనతో పొద్దున్న పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయారు. నాకు చాక్లెట్ కూడా ఇచ్చారండి, చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ చూపెడుతున్నానండి. ఇంకా బాబు గడికి అయితే చూపెట్టలేదు, వెంటనే ఇప్పుడే తినేద్దాం అంటాడు. అందరూ కలిసి తింటే అదో ఆనందం కదా, చూపెడుతున్నానండి. ఇవాళ అందరికీ తెలిసిందే కదా ఫిబ్రవరి 14 అని ప్రేమికుల రోజు. అచ్చ తెలుగులో చెప్తున్నాను, నాకు నోరైతే తిరగదు ఇంగ్లీష్లోనే, తప్పేముంది. ప్రేమికుల రోజు అయితే ఇవాళ అయితే మా ఆయన ఇచ్చారు పొద్దున పొద్దున ఓరియో డైరీ మిల్క్ సిల్కీ. బాగానే చదివేశారు, పర్వాలేదు, ఏదో ఈజీగా చదవగలం, అంత కష్టమైన చదవలేము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయనకి కూడా gift ఉంది, అది నేనే వెళ్ళేసి అతనికి తీసుకెళ్ళి మరీ స్వయంగా కొందామని ప్లానింగ్ మీదే డబ్బులు దాచుకొని జాగ్రత్త పరుచుకున్నాను. మా ఆయన తీసుకుని వెళ్తాను, ఎందుకు ఏంటి ఎక్కడికి అని అడగకూడదని క్వశ్చన్స్ చేస్తారు మా ఆయన, అందుకని క్వశ్చన్స్ చేయకండి, తినకి వెళ్తే నాకు ఇష్టమైంది నేను తీసుకుందామని ప్లానింగ్ మీద డబ్బులు దాచుకున్నాను. అయితే ఉన్నాయి అవి మధ్య మధ్యలో అతను ఇచ్చినవి, తర్వాత మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి అలా దాచుకున్నాను. పసుపు డబ్బులు ఎవరైనా పడితే చూడండి బొట్టు పెట్టి మనకి, అవి కూడా అవన్నీ దాచుకున్నాను. ఎంత 100 రూపాయలు తక్కువ 1000 రూపాయలు ఉంది, అది దాచుకొని మా ఆయనకైతే ఇవాళ నాకు నచ్చినట్టుగా మా ఆయన వద్దు వద్దు అన్న బలవంతంగానే ఇవాళ అయితే కొనాలని నిర్ణయం చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అట్టేసుకొని తినేసి ఇంకా వంట చేయాలి. ములంకాడ టొమాటో వండుతాను. చెప్పాను కదా మోహన్ గారు ఇచ్చారు, నేను కట్ చేసాను చెప్పాను కదా, కట్ చేసాను. ఇంకా ఇవాళ కూర అయితే వండేస్తాను, చారు అన్నం వండేస్తాను. వండేస్తే ఒక పని తెలిపి తినేసేసి బయలుదేరిపోవడం మేము మధ్యాహ్నం. ఇప్పుడు ప్రస్తుతానికైతే నవ్య కట్టేసుకొని బుజ్జి కూడా కట్టేస్తాను. ఫస్ట్ ఆడికేసి తర్వాత నేను వేసుకొని తింటాను. నాదైతే టిఫిన్ అయితే అయిపోయింది, నేను టీ తాగేసాను. వాడికి చాక్లెట్ అయితే నేను తెచ్చుకున్నాను, నిన్న మొన్న తెచ్చుకున్నాడు, ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే ఇచ్చేసాను నేను. ఇంకా అన్నంకైతే పెట్టేశాను, అన్నం అవ్వాలి కదా అనేసి.
మళ్ళీ సడన్గా చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళాలన్నా గబగబా వెళ్ళడానికి కష్టం కదా అనేసి రైస్ పెట్టేసి ఇంకా టీవీ అయితే మోగుతుంది. చిరాకు ఆపించాను. ఇంకా కూరకు పెట్టేసి ఇంకా బట్టలు నిన్న మడత పెడదాం అనుకున్నాను కానీ అసలు అవ్వలేదు. వాళ్ళు తీసి మడత పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇంకా వాషింగ్ మిషన్ చేయాలి, చేసి చేసి అవి తీసేస్తాను. ఇంకా మడత పెట్టి ఎక్కడ ఒకటి పేరు చేస్తే ఇంకా హాయి కూర్చోవడమే మా ఆయన వచ్చాక. మా బుజ్జిగాడైతే నాకు బట్టలు తీయని కానీ ఎంత వేగ హెల్ప్ చేస్తున్నాడంటే చాలు నా జీవితానికి ఒకటి.
అమ్మా అమ్మా ఏది ఎక్కడ పెద్ద అమ్మా ఎక్కడ కళ్ళ అమ్మా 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 వద్దు.
తీ ఒక్కొక్కటి తీసి లైన్ లైన్. రెడ్డిగా ఎండ వచ్చిందా నీకు? కళ్ళు చూడ ఎండ వచ్చిందంటే కళ్ళ జోడు అడిగాడా? బట్టలు తీయమనని కళ్ళ జోడు వేసుకొని మేరైతే వేస్తున్నాడు.
అమ్మా చూడు, అమ్మ చూడు.
సూపర్ సూపర్. అవునండి, ఎవరైనా నమ్ముతారా కళ్ళ జోడు వేసుకొని తీయడం అంటే? సూర్యకిరణాలు పడతాయని కళ్ళ జోడు పెట్టుకొని వేస్తాడు నా బిడ్డ. చాలు ఇంకేటి కావాలి, ఎంత నిదానంగా తీస్తాడు నెమ్మది. తెగిపోయి తెగిపోయింది. నాదే నాన్న తీసే. ఇంకోటంటే ఒక్కొక్కటి తెస్తాడు. వాషింగ్ మిషన్ మీద పెట్టమంటే పెట్టడంటే ఏం నాన్న వద్దా, నొప్పి వచ్చింది పెద్దది ఇవ్వనా?
నొప్పి అవును.
ఇదిగోండి చిన్నది వద్దు పెద్దది కావాలట. చూడండి ఇంకో కళ్ళ జోడు పెడుతున్నాడు.
అమ్మా
ఇది ఓకేనా పెద్దనా?
అమ్మా ఎందుకు వస్తావా?
ఇంకోటి అన్నం అయిపోతుంది, కొద్దిగా అవుతే అయిపోయినట్టుగా. ఇంకా కర్రీకి అయితే కట్ చేస్తున్నాను. ములంకాడలు అయితే చాలా అంటే చాలా నేతగా ఉన్నాయి. ఇలా లావుటివన్నీ సన్నంటివన్నీ అన్నీ కలిపేసి ఉన్నాయి. అవి ఇవి కలిపి చేసేస్తాను. అన్నిటికంటే ఆనందం ఏంటంటే నా కొడుకు నేను చెప్పగానే చేస్తాడు, అది చాలు నాకు.
ఎవరు?
స్లో స్లోగా లాగాలే, తెగిపోయి బట్టలు పాడైపోతే. ఓ అబ్బా ఓ అబ్బా.
రాది.
వాడు మొత్తం బట్టలన్నీ తీసాడండి, ఇవన్నీ వాడే చేశాడు. చిన్నవి అంటే టైట్గా ఉన్నవి అయితే రాకపోతే నేను చిన్న హెల్ప్ చేసిన తప్ప మొత్తం వాడే చేశాడు.
అమ్మా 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 వాటర్ వచ్చేసాయి.
ఇదిగోండి ఇంకా బయట కూడా నానా పర్వాలేదులే పర్వాలేదు, ఆడుకో కాసేపు కూర్చో.
అమ్మా వస్తే తవ్వలేదు.
ఎందుకు నాన్న మ్యాటి వేసుకో, టవల్ ఎందుకు ఇప్పుడు? ఇదిగోండి ఇలాగే టవల్స్ ఎక్కువ పడితే ఉతకడానికి నాకు 24 గంటలు తీస్తాడు తుడుస్తాడు తీస్తాడు తుడుస్తాడు. అలాగే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడుతాడు, ఇంకా బొమ్మలతో ఆడుతున్నాడు. మైండ్ టవల్ ఎక్కడ తుడుస్తావు నాన్న?
తవ్వలు
కింద కింద ఆడుకుంటావా, కూర్చొని ఆడుకో.
కిందే
అన్నం అయిపోయింది.
తవ్వలు.
ఇంకా కూర అయితే మనం కడటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకొన్ని టమాటా మనం కాడ మంచిగా ఉంది, నేత చాలా బాగున్నాయి, ఉడికిపోయినట్టుగా ఉంది. ఇంకొంచెం అక్కడక్కడ ఉడకాలి. ఇటు పక్క అయితే చారు పెట్టాను. పక్క బుజ్జిగాడికి అయితే బొమ్మలు వేసి కొద్దిగా జంతికలు ఇచ్చాను. నేను ఇటు పక్క అయితే బట్టలన్నీ నీట్గా మడత పెడుతున్నాను. ఎవరి వారికి సపరేట్ సపరేట్గా మడత పెడుతున్నాను. టైం అయితే 12 అయిపోతుంది.
అమ్మా అమ్మా
టీవీ వేసి అన్నాడు ఎమర్జెన్సీగా. టైము
అమ్మా
టైం 12, 11 కాదు నాన్న, 10 నిమిషాల దాకా 12, 10, 12 ఆట ఉంది. వంట అయితే నేను తొందరగా స్టార్ట్ చేసాను, ఎందుకంటే పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎప్పుడు బుజ్జిగడితో హ్యాపీగా ఉండొచ్చు కదా అనేసి ఇప్పుడు 10 అప్పుడే స్టార్ట్ చేశాను. మరి ఉడికి చేసి ఆడు పిలిచి అటు ఇటు తిరిగినోడికి నాకు అలాగే అలాగా 12 అయిపోయింది. కూర చారులు అన్నీ అయిపోయాయండి. ఇంకా వాళ్ళు వస్తారు, ఇంక వడ్డించేస్తే ఒక పని అయిపోద్ది. ఇంకా నేను బట్టలు కూడా మడత పెట్టేసి నా కొడుకు హెల్ప్ చేసాడు, ఏటో తెలియదు కానీ ఇవాళ గట్టి హెల్ప్ చేశాడు నా పిల్లోడు. మరి కూతురైనా కొడుకైనా వాడే కదండి. అందుగురించని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులన్నీ అయిపోయాయి, మొత్తం ఏటి లేవు. ఇంకా ఇప్పుడు మనం ఎలాగా తింటాం కాబట్టి ఆ భోజనం సామాన్లు తప్పించి ఇంకేముండవు. ఇంకా బుజ్జిగడి నేను ఏదో బొమ్మల సినిమా చూసుకుంటున్నాం. సినిమాలు ఏటో ఏడుపులు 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 అది మాకు నచ్చదండి. మీరు ఎన్ని అనుకోండి, మన స్టోరీలు అక్కడ ఉన్నట్టుగా మన కష్టాలు అక్కడ ఉన్నట్టుగా నాకు అనిపిస్తుందండి. నేను అనేది రైట్ రాంగ్ అయితే మీరే చెప్పండి. సీరియల్ కానీ సినిమాలు, కొన్ని సినిమాలు నేను చూస్తాను కానీ ఏడుపు కొట్టి సీరియల్ అంటే వాళ్ళకి మోసం చేసి వీళ్ళకి మోసం చేసి వీళ్ళకి కొట్టి వాళ్ళకి చంపి అదేదో నాకు ఇష్టపడతాను. మీరు ఎన్ని అనుకోండి, ఇది పిల్ల ఏంటి సీరియలే బాగుంటుంది ఇంట్రెస్ట్ పిచ్చి పిచ్చిగా ఊగుతుంది అనుకోకండి. నాకు ఎప్పుడూ నచ్చదు సీరియల్స్ అనేవి. చూడమంటే 24 గంటలు అవి చూడమని చూస్తాను కానీ నాకు సీరియల్ అనేవి ఇంట్రెస్ట్ ఉండదు. నేను అన్ని దాంట్లో తప్పు రైట్ మీరు కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళు వస్తే భోజనాలు పెట్టేసి ఇంకా మేము వాళ్ళతో పాటు తినేస్తే పని తేలిపోద్ది. చెప్పాను కదా బయటకు వెళ్తామనేసి. భోజనాలు అయితే అయిపోయాయి. కూర అయితే ఎక్కువ అన్నారు మా ఆయన చూసి. ఎంత కూర ఉంది, ఎంత అంటే ఎంత కూర ఉందనుకో, ఇష్టంగా మంచిగా ఉంది, నేతగా ఉంది, మంచిగా సూపర్గా ఉంది కూర ఉంది. చక్క చారు వేసుకుని కడుపు నిండా తిన్నాను, నేను తిన్నాను, ఇంకా మా ఆయన ఫుల్ తిన్నారు. హ్యాపీగా భోజనాలు అయిపోయాయి. ఇంకా మా ఆయన అయితే కొంచెం పని మీద బయటకు వెళ్తున్నారు. వచ్చాక ఇంకా వెళ్తాం బయటికి. ఇలా పడుకుని పెట్టామనుకో కొంచెం నిద్ర మొత్తం అనేది వగ్గుతుంది. నేను కాసేపు పడిపోతాను, పడుకుని పోతాను, పడిపోతాను, నోరు జారి వేరు పడుకుని పోతాను. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మండుతున్నాయి కళ్ళు. ఇంకా పడుకుని పోతే దోమ చూడండి, టీషర్ట్ మీద నుంచి కొడుతుంది ఆ బుజ్జిగాడు. సౌండ్ వస్తుంది, బయటకు వెళ్తున్నారు. వచ్చాక వాళ్ళు కాసేపు పడుకుని పోతాను, బాగా నిద్ర అయితే వస్తుంది. మా ఆయన వచ్చాక అప్పుడు సాయంత్రం 4, 4:30 టైంలో వెళ్తాం సింహాచలం. చాలా రోజులు నేను వెళ్ళి వెళ్దామన్నాను, ఓకే అన్నారు. అలాగ వచ్చిన తర్వాత వీలైతే మన శీలానగర్ వెంకన్న స్వామి గుడి ఉంది కదా, వీలైతే అక్కడే ప్రసాదం తింటాం. సాయంత్రం టిఫిన్స్ పెడతారు కదా, అది ప్రసాదం లెక్క. నాకైతే జస్ట్ మీకు చెప్పడానికి, వివరంగా చెప్పడానికి అన్నాను తప్పించి ఇంకేం లేదు. వీలైతే, వీలు లేకపోతే వెళ్ళము. ఇంకా సాయంత్రం లాగా కంటిన్యూ అయితే చూస్తూ ఉంటాం. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే మేమైతే బయటకు వెళ్తున్నాం. సింహాచలం వెళ్దాం అనుకున్నాం కానీ ఏటో సడన్గా మా ఆయనకైతే కాలు అనేది కొంచెం పొంగింది. అలాగే వెళ్దాం, పిల్లడికి పట్టేసింది, అదే పొంగింది, పట్టింది కానీ చూడు పొంగింది కూడా, పట్టేసింది పాపము.
పడుకొని లేచినాక
లేకపోతే వెళ్దాం అనుకున్నాము, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇవాళ రేపు ఎల్లుండి కూడా సెలవు కదా, ఆ ఉద్దేశానికి వెళ్దాం అనుకున్నాం. మరి ఇవాళ అయితే మిస్ అయిపోయాము. ఏమో దేవుడి దగ్గర కరుణిస్తే రేపు వీలైతే వెళ్తాం, చూస్తాము, లేదంటే లేదు, ఇంకేం చేయాలి, దేవుడి మీద భారం వేస్తే.
చూద్దాం.
ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం, అలాగా సిక్కి తిరిగేసి వచ్చేస్తాం అంతే. ఇంకా గుమ్మాలు కూడా కడుక్కోవాలి, రేపు శివరాత్రి కదా, మహాశివరాత్రి, ప్రీతికరమైంది. ఇంకా అంతే. చెప్పు. అది కూడా మా ఆయన అలాగే అవుతాడు, స్కిడ్ అవుతాడు.
పడుకొని లేచేసరికి పట్టింది మొత్తం. ఎక్కడికి వెళ్ళలేదు, పడుకున్నా ముందు బాగానే ఉన్నాను, పడుకొని లేచి వచ్చాను.
అలాగా బుజ్జిగాడు నేను రెడీ అయిపోయాం. మా ఆయన కూడా ఇప్పుడైతే బయటకు వెళ్తాను. ఎక్కడికి ఏటని మా ఆయనకి అడగద్దు, క్వశ్చన్స్ వేయద్దని ముందే నేను చెప్పాను. క్వశ్చన్స్ చేస్తే నేను ఒప్పుకోను అన్నాను. అందు గురించి సైలెంట్గా పదండి, నన్ను ఎక్కడ దింపాలో అక్కడ దించేయండి అన్నాను. పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, సంక్రాంతికి తీసిన టాప్ ఇప్పుడు వేసింది మేడం గారు.
స్పెషల్ డే కాబట్టి స్పెషల్గా వేసుకోవాలనే ఉద్దేశానికి ఉంచుకున్నాను నేనైతే.
పోన్లు మంచిదే, గుడ్,
ఎలాగో నాకు సూట్ అయింది అయితే కామెంట్ చేయాలి.
బాగుంది.
Thank you. దాని మ్యాచింగ్
యాక్చువల్ నాకు నచ్చిందని కొన్నాను నేను, తనకు నచ్చిందని కాదు, నాకు నచ్చింది. జనరల్గా డ్రెస్సెస్ అయితే నేను బాగానే ఎంచుతాను, శారీస్ అయితే అంత తెలియదు కానీ
డ్రెస్సులు నేను యాక్సెప్టెడ్.
డ్రెస్సెస్ అయితే బాగా ఎంచుతాను, అలవాటే కాబట్టి. ఎందుకంటే పెళ్ళికి ముందు బోల్డ్ ఎంచాను అలాగా.
అలాగంటే నెత్తి మీద బాగా లభిస్తుంది నాకు రెండు మూడు దెబ్బలు.
మన ఏమో రెడీ అయిపోయి పిలుస్తున్నాడు చూడండి.
మా ఆయనకి సర్ప్రైజ్ ఇవ్వాలంది, అందుగురించి బలవంతంగా తెప్పించాను నేను.
మొదటిసారి
నేను దాచుకున్న డబ్బులతో ఇవాళ మా ఆయనకి ఇష్టమైన షర్ట్ తీసుకుంటున్నాను. నాకు తెలీదు, అందుగురించి మా ఆయన వెంటేసుకుని వచ్చాను నేనైతే. బోల్డ్ అంటే చాలా బాగుంటుంది అందులోనైతే. ఆయనకి షర్ట్ కొనిస్తాడు, ఏ నేను దాచుకున్న డబ్బులు.
ఫస్ట్ 10 సంవత్సరాల్లో మొదటిసారి తను దాచుకున్న డబ్బులతో షర్ట్ కొన్నాం. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ నాకు కంఫర్టబుల్గా కరెక్ట్గా ఫిట్ అయింది, సో తీసుకున్నాను.
చూపించి నేను వెంటనే నేను అలా దాచుకున్నా అంటే మా అమ్మ ఇచ్చినవి, మధ్య మధ్యలో ఏం ఇచ్చినవి, తర్వాత ఎవరో బొట్టు పెడతారు చూడండి, అవన్నీ ఆల్రెడీ మీకు ముందు మీ వీడియోలో చెప్పాను కదా. అవి దాచుకున్న డబ్బులతో మా ఆయనకి మొదటి షర్ట్ కొన్నది. ఎలాగొంది మీ ఆనందంలో చెప్పాలి.
బాగుంది, చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సర్ప్రైజ్గా వెళ్దాం వెళ్దాం అని అంటే ఎక్కడికో అనుకున్నాను, తీసుకొచ్చింది. ఐఎమ్ చాలా హ్యాపీగా ఉంది. 10 years first shirt, ఓకేనా?
లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి.
హైలైట్ ఏంటంటే షాపులోనే కొత్త షర్ట్ వేయించింది, పాత షర్ట్ ఏమో బ్యాగ్లో పెట్టించింది.
అతను ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ప్రజెంట్ అయితే మా ఇంటికి వెళ్ళే దారిలో లైట్ హౌస్ family రెస్టారెంట్ అని ఉంది, ఓ డాబా రెస్టారెంట్. అక్కడికైతే తీసుకొచ్చాను నవ్య అండ్ నోహిని. నోహి వెళ్దామా?
వద్దు అన్నాను.
ఆగు, నోహి వెళ్దామా? Light house ఒక కాదు, వెళ్దాం తిందామా? ఏది తింటావు? హోటల్లో తింటావు బయట? వెళ్దామా? ఎక్కడ హోటల్? ఇదిగోండి లైట్ హౌస్ అని చిన్నది డాబా కమ్ రెస్టారెంట్, వెళ్ళి తిందామని.
మా ఆయన
ఇదిగోండి లైట్ హౌస్ రెస్టారెంట్లో ఎంటర్ అయ్యాము. సింపుల్గా చిన్నగా ఉంది, బాగుంది. అంటే లోపల ఇది పెట్టారు, పైన పార్టీస్కి వాటికి వీటికి పెట్టారు, అన్నీ ఉన్నాయి. మా నోహి అయితే మాత్రం ఏమో సీరియస్గా మెనూ చూస్తున్నాడు. నోహి ఏం కావాలన్న నీకు? వెజ్జా?
నీ ఇష్టం, నీకేం
పన్నీర్, బటర్ నాన్.
బటర్ కావాలి. ఇది ఇది ఇదే ఇది.
ఏది? అది వెజ్జే. ఓకే, తింటావా?
పేరు పేరు అడుగుతున్నాడు, పేరు అడుగుతున్నాడు.
సూప్ కావాలా నీకు?
అవ్వ సోపుకున్నాను.
వద్దా? నవ్య తాగుతుందని చూస్తున్నాను.
ఇది కావాలి. అబ్బో సోపునా.
ఈరోజు నవ్య నాకు షర్ట్ కొన్నది, చాలా హ్యాపీగా ఉంది.
10 years తర్వాత.
10 ఇయర్స్లో మొదటిసారి నాకు షర్ట్ కొన్నాం. అది ఏ అకేషన్ అయినా అవని, ఫిబ్రవరి 14 అనే కాదు, ఏ పండగ కావచ్చు, ఏ సెలబ్రేషన్స్ కావచ్చు, మొదటిసారి నాకు కొన్నది. తను జాగ్రత్తగా దాచుకున్న డబ్బులతో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎలాగే ఈరోజు బయటకు వచ్చాం కదా అని చెప్పేసి నేను కూడా అలాగే వీళ్ళిద్దరిని రెస్టారెంట్కి తీసుకొచ్చాను. మా నరవకెళ్ళే దారిలో లైట్ హౌస్ రెస్టారెంట్ అని చిన్నది ఉంది. సో అక్కడ ఉంది, బాగుంది.
చాలా బాగుంది, చూడాలి చూసి.
టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. అంబియన్స్ అయితే బాగానే ఉన్నాయి, సింపుల్గా నీట్గా ఉంది. మా నవ్య అయితే యుద్ధానికి సిద్ధమైంది, తిండి యుద్ధానికి.
నేను కాదు, మా ఆయనే సిద్ధం.
మా నోహి కూడా అలాగే ఉన్నాడు రెడీగా. మా నవ్య తీసిన షర్ట్ కనబడుతుంది బాగానే.
అది కనిపించట్లేదు, ఇంటికి వెళ్ళాక ఫుల్గా తీద్దాం.
ఏదో ఇప్పుడు కనబడుతుంది, బాగానే ఉంది.
అవునా?
నాకైతే అవుట్ఫిట్ ఫిట్టింగ్ బాగా కరెక్ట్గా సరిపోయింది, కంఫర్టబుల్గా.
నేను కష్టపడి దాచుకున్న డబ్బులు మా ఆయన కొన్నాడు.
అందుకోసమనే నేను తీసుకున్నాను. ఇంకా
వెంటనే ఏనని సరే నేనే బాగా
నేను కూడా షాక్లో అయ్యాను. షాప్లో వేసేయమని చెప్పింది. ఇదే షాప్లో ఎందుకే బాబు బొట్టు కూడా పెట్టలేదంటే, అక్కర్లేదు వేసే ముందు సరదాగా తీసాను మొదటిసారి అని అన్నది. మళ్ళీ అని చెప్పేసి అతను కూడా, షాప్ అతను కూడా మా అంటే కొద్ది పరిచయం అతనే, వేసుకోండి సార్ ఇంకెందుకు మేడం గారు అలా చెప్తున్నారు కదా అని అనేసరికి వెంటనే వేసాను నేను కూడా. సో నాకైతే హ్యాపీ అనిపించింది.
ఇది డబ్బులు తగ్గించా, నేను అడగని మరీ తగ్గించా.
ఇదిగోండి షర్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మెయిన్ ఫిట్టింగ్ నాకు కరెక్ట్గా సరిపోయింది, అందుకోసమనే తీసుకున్నాను.
సరే.
మా నవ్య అండ్ నోహికి ఇష్టమైన kaju fried rice, fried rice కాదు ఏంటిది, కాజు పన్నీర్ కర్రీ, అలాగే నాన్స్.
నా కాజు పన్నీర్.
ఓకేనా, రెడీగా ఉన్నారు ఇద్దరు, స్టార్ట్ చేద్దాం. ఎలా ఉంది నాన్న? రెండు చూడండి, పెద్ద రెండు తీసుకున్నాడు, చిన్న మాకు ఒక్కేసాడు. మా నవ్య ఏమో స్టార్ట్ చేసింది ఆల్రెడీ. ఎలా ఉంది నవ్య, బాగుందా?
చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సింపుల్గా నీట్గా.
ఇదిగో నేనైతే గార్లిక్ నాన్ పెట్టుకున్నాను ఆర్డర్, వాళ్ళేమో బటర్ నాన్. మన ఊహి చూడండి,
కూర అయితే చాలా బాగుంది, స్పైసీగా.
ఇంటికైతే వచ్చాము కరెక్ట్గా 8:30 అయింది ఇంటికి వచ్చినప్పటికి.
ఏయ్
కాదు, 2 ఉంది.
8:30 అయింది కరెక్ట్గా.
కాదు, 8 కాదు, 3.
మీ నాన్న మూతి కూడా కడగలేదు నాయనగా నీకు. అడిగితే బాగుంది కర్రీ అండ్ అయితే నాన్స్ టేస్ట్ చాలా బాగుంది. ఫస్ట్ 2 ముద్దలు తినగానే చెప్పకనిసింది, నిమ్మకాయ కానీ ఘాటు మామూలు లేదు. నాకైతే చాలా ఫ్లేవర్ చాలా బాగుంది, నేను సూపర్గా ఉంది.
వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. మొత్తం ఊడ్చుకొని మరీ తినేసింది నవ్య.
ఇంకా అంతే, ఇంకెన్ని అనుకున్న అబద్ధాలు చెప్పడంలో ముందుంటారు మా ఆయన. ఇప్పుడు క్లియర్గా చూడండి, షర్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. చెప్పేది అయిపోయిందండి. మేమైతే అలా టీవీ చూసుకుని ఉన్నాం. నేను బుజ్జిగడ ఏది చూసాం నాన్న మనము టీవీలోనే, అదే ఇంటికి కాదు నాన్న, ఏం చూసాం టీవీలో ఇప్పుడు దాకా?
ఎందుకు? బొమ్మలు.
ఏంటి బొమ్మలు? శివ. ఏంటి శివ చూసుకుని వద్దాం ఇద్దరం కలిసి.
శివ.
రేపు ఎలాగా హాలిడే, ఎల్లుండి హాలిడే కదా, మాకు నచ్చినంతసేపు ఉన్నాము. మా ఆయనది తలుపు ఉన్నారు కదా రూమ్లోనే, చక్కడోరు వేసి మేము చూసుకుని ఉన్నాము. ఇంకా మరీ ఎక్కువసేపు ఉన్న పిల్లలకి ఒంట్లో హెల్త్ పాడైపోతుంది భయంకి పడుకుని పోతున్నాం. ఇంకా రేపు లెగిసి శివరాత్రి కాబట్టి గబుగా అనుకున్నాను, అయ్యా అనుకున్నవన్నీ జరగాలి అని లేదు, అవి ఒక్కొక్కసారి మనం ఏంటి అనుకుంటే అది ఆపోజిట్గా జరుగుతుందని నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాగ అంటున్నాను, సింహాచలం వెళ్దామంటే మా ఆయన కాలు బాగాలేదు, పోనీ అట్లీస్ట్ ఇక్కడికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామన్నా అవ్వలేదు. gift కొందాము అనుకునే అది ఒక్కటే జరిగింది. నేను అనుకున్న దాంట్లో ఒక పని జరిగింది, మిగతా 2 పనులు అయితే అవ్వలేదు. ఏమో దేవుడి నేనే, అది ఎలా ఉంటుందో మనకి తెలియదు. ఇంకా కొత్తపాలెం రూట్లోనే అక్కడ ఆంజనేయ స్వామిది అది కాలనీ అంట, అక్కడ ఆంజనేయ స్వామి భోజనాలట. దేవుడి అవైనా దక్కాలని నేను చూస్తున్నాను. నేను మా ఆయన బుజ్జిగడు కలిపి చక్కగా చేసి ఒక వాటర్ బాటిల్ పట్టుకొని చక్కగా తినేసి చేసి వచ్చేస్తాం. రేపు శివరాత్రి కాబట్టి మంచి భోజనాలు ఉంటాయి, హ్యాపీ దేవుడి ప్రసాదాలు ఏమేమి పెట్టారు అన్ని వీడియోని షూట్ చేస్తాను. వీలైతే వెళ్తాం, లేకపోతే లేదు, అది మ్యాటర్. ఇంకా పడుకుని పోతాం, బాగా కళ్ళు అయితే నిప్పుల్లా మండుతున్నాయి. ఇంకా ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వేళ కలుసుకుందాం. ఇంకో చిన్న మాట ఏంటంటే, నా షర్ట్ ఎలాగుందో నేను కొన్నది ఫస్ట్ టైం 10 సంవత్సరాల తర్వాత కొన్నాను, ఎలాగుందో కామెంట్ చేయండి, ఓకేనా? నా సెలక్షన్ బాగుందా లేదా, ఓకేనా? బాయ్, గుడ్ నైట్ చెప్తానా?
Good
love you అందరికీ, లవ్ you చెప్పు.
Love you.